Masunuru మండలం రమణక్కపేట గ్రామంలో సరైన రోడ్లు లేక, డ్రైనేజీలు లేక అధ్వాన స్థితిలో మురుగు కుప్పంలో నివసిస్తున్నామని, వర్షం పడితే చిత్తడి చిత్తడిగా రోడ్లు తయారవుతున్నాయని, డ్రైనేజీ వ్యవస్థ లేక నీరు ఇంట్లోకి చేరి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని, మా గోడు పట్టించుకోవాలని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఉప్పేవారి బజార్ నుండి హై స్కూల్ వరకు పిల్లలు హై స్కూల్ కి వెళ్లాలంటే వర్షం పడితే చిత్తడి చిత్తడిగా రోడ్లు తయారయ్యి నడవలేని స్థితిలో ఉన్నాయని, దళితవాడలో రోడ్లు కుమ్మరపేటలో మరీ అధ్వానంగా ఉన్నాయని వాపోయారు. మంత్రివర్యులు పార్థసారథి చొరవ చూపించి మాకు రోడ్లు వేయాలని వినిపించుకుంటున్నారు. వీటిపై గ్రామ పంచాయతీ సర్పంచ్ రంగు ధనలక్ష్మి గాంధీని వివరణ అడగ్గా పంచాయతీలో నిధులు లేక రోడ్లు వేయించలేకపోతున్నామని మంత్రివర్యులు కొలుసు పార్థసారథి మా ఊరు రమణక్కపేట మీద దృష్టి ఉంచి నిధులు విడుదల చేస్తే తప్పకుండా పనులు చేయిస్తామన్నారు.
అటుపక్క రోడ్డు తెలిసింది నాకు.
రమ్మంటే ఈ దారి మరీ ఇబ్బందిగా ఉందండి
కొద్దిగా
ఇది.
స్కూల్ పిల్లలు దగ్గర దగ్గర ఇరవై మంది దాకా వెళ్తారు. పక్కన ఉప్పల్ బజార్ నుంచి స్కూల్కి.
స్కూల్ పిల్లలు వెళ్తారా?
ఇది మామూలుగా దారి, స్కూల్ పిల్లలు ఎక్కువ నడుస్తారు.
స్కూల్ పిల్లలు ఎక్కువ నడుస్తూ ఉంటారు.
నిన్న నిన్న సాయంత్రం తోలిచ్చారు ఇంటికి, పొద్దున వచ్చి అటు ఇటు సర్దుకున్నాం.
Okay okay.
సర్పంచ్ గారు, ఈ రోడ్లు బాగాలేదని రమణక్కపేట గ్రామస్తులందరూ గొడవలు చేస్తున్నారు. రోడ్లు డ్రైనేజీలు వేయమంటున్నారు. దీని మీద మీ వివరణ ఏంటండి?
మాతో అలాగే చెబుతున్నారండి. మేము ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాము. పంచాయతీలో నిధులు లేవు. ఏమన్నా స గారు నిధులు ఇది చేస్తే మేము అన్ని రోడ్లు బాగానే వేయించుతాము.
అంటే మంత్రి గారికి మీరు విజ్ఞప్తి చేస్తున్నారు ఈ సందర్భంగా రమణక్కపేటకి నిధులు ఇవ్వాలని.
చేస్తున్నాం. అవునండి. ఇవ్వాలని.
అమ్మా,
వణుకూరు నాగేశ్వరండి, రమణక్కపేట అండి.
ఏ ఊరమ్మా? మీ సమస్య ఏంటమ్మా?
రోడ్లు బాగాలేదండి, స్కూల్ బస్సులు రావట్లేదు, పిల్లలు వెళ్తానికి ఇబ్బందిగా ఉంది, డ్రైనేజీలు లేవండి, కాలువలు అన్నీ వాటర్ వేస్ట్ వాటర్ బయటికి వెళ్ళట్లేదండి. ఇగో అసలు రోడ్డు నడవటానికి లేదు, పిల్లలు పడిపోతున్నారు, పెద్దవాళ్ళు పడిపోతున్నారు. కరెంటు అందుగా ఉంది, మామూలుగా బురదండి బాగా.
బాగా బురద.
బాగా బురదండి. అసలు అడుగు తీసి పిల్లలు అసలు ఎంతమంది పడిపోతున్నారు, పెద్దవాళ్ళ పిల్లలు కూడా. కొద్ది డ్రైనేజీలు, కొద్ది రోడ్లు చూడండి.
మీరు గవర్నమెంట్ని ఏం కోరుకుంటున్నారమ్మా?
కొంచెం రోడ్లు వేయించి డ్రైనేజీలు శుభ్రంగా చేయండి.
అమ్మా, ఏ ఊరమ్మా?
కుప్పమండి, రమణక్కపేట.
ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
రోడ్డు నడవలేకపోతున్నామండి.
ఈ బురద బురద ఉన్నాయి రోడ్లు.
బురద బురద రోడ్డు నడవలేకపోతున్నాం, పడిపోతున్నాం.
పడిపోతున్నాం.
బురద తెగబడిపోతుంది,
ఎన్నాళ్ళ నుంచి ఉందమ్మా ఇది?
ప్రాణాలు బట్టి ఉంటుంది.
కానీ మీకు రోడ్డు మాత్రం వేయట్లేదు.
లేదు అని
అసలు రోడ్డు అనేది పోయలేదు.
మీరు ఏం కోరుకుంటున్నారమ్మా?
రోడ్డు కావాలంటే బాగుండాలి అని.
రోడ్లు, డ్రైనేజీలు.
పేరేంటి సార్?
రోడ్డు సత్యనారాయణ, రమణక్కపేట.
ఏ ఊరండి? ఏంటి సార్ మీ సమస్య ఏంటండి?
రోడ్డు నడవలేకపోతున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
ఎప్పుడు
వానాకాలం వచ్చిందంటే బయటికి రాలేకపోతున్నాం. అసలు దాన్ని ఎటు దాన్ని దాని జోలికి ఎవరో వచ్చిన వాళ్ళు కనపడతలేదు.
కాలువలు లేవు, వాడుకున్న నీళ్ళు బయటికి వెళ్తానికి లేవని చెప్పండి.
ఏ ఎంతమంది కుటుంబాలు ఉంటారండి ఇటు?
మాది ఇక్కడ ఈ బజార్ అంతా ఉంది.
మొత్తం బజార్ అంతా
ఈ బజార్ చాలా ఉన్నాయండి.
ఈ బజార్ అంతా ఉంది.
కుటుంబాలు ఒకటి రెండు ఏంటి, కుటుంబాలు చాలా ఉన్నాయి. ఎన్ని ఉన్నా కానీ అసలు పట్టించుకోవట్లేదుగా రోడ్డు ఇది.
రోడ్డు పట్టించుకునే నాదుడు లేడు.
లేడు,
లేడండి అసలు.
ఎవరో పట్టించుకోవట్లా. అసలు బా వర్షం పడితే బయటికి రాలేకపోతున్నాం.
అసలు స్కూల్ పిల్లలు కూడా బయట రావాలన్నా కూడా రాలేకపోతున్నారు.
పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళాలన్నా కానీ వెళ్ళలేకపోతున్నారు, రాలేకపోతున్నారు.
అసలు వర్షం పడిందంటే బయటికి రావాలంటే చాలా ఇబ్బంది పడిపోతున్నాం.
రావాలంటే రావట్లా మేము.
చెప్పండి సార్, ఈ రమణక్కపేటలో రోడ్ల గురించి ప్రజలు ఆవేదన చెందుతున్నారు, దీని మీద మీ వివరణ చెప్పండి.
నేను రమణక్కపేట సర్పంచ్ గారి భర్తనండి. మా మిసెస్ గారు సర్పంచ్ అయిన దగ్గర నుంచి పంచాయతీలో అందుబాటులో ఉన్న నిధుల వరకు రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్నీ చేయించుకుంటానే వచ్చారు. ఇప్పుడు రోడ్లు అయితే చాలా అధ్వానంగా ఉన్నాయి, డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు. చేయించుదామని మాకు ఆతృతగానే ఉంది, కానీ నిధులు లేని కారణంగా ఆ నిధుల కోసమని వెయిట్ చేయాల్సి వస్తుంది. గౌరవనీయులైన పార్థసారథి గారు దయవుంచి రమణక్కపేట మీద కాదు ప్రత్యేక శ్రద్ధ చూపించి నిధులు రిలీజ్ చేస్తే ఈ పనులన్నీ చేయించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వెంటనే చేయిస్తామని.
ఈ కుమ్ కుమ్మరపేటలో నీళ్లు కూడా ఇంట్లో చేరిపోయాయని దళిత వాళ్ళు కూడా ప్రజలు కూడా ఆవేదన చెందుతున్నారు, నీళ్ళన్నీ ఇళ్ళకి పట్టేసినాయి అని. ఈ పనుల మీద కూడా ఈ పనుల మీద ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. దీన్ని ఏ విధంగా పరిష్కారం చేస్తారు సార్ మీరు?
హరిజన వాళ్ళు అయితే రోడ్లన్నీ పోసామండి కంప్లీట్గా. మేము వచ్చాక డ్రైనేజ్ వ్యవస్థ లేదు. డ్రైనేజ్ వ్యవస్థ పెడితే ఆ ఇళ్లలో నీళ్ళు వెళ్ళకోకుండా బయటికి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. డ్రైనేజ్ వ్యవస్థ చేస్తాకి అమౌంట్ కావాలి కదండి దేనికైనా. అమౌంట్ లేక నిధులు లేక ఆగాల్సి వస్తుంది.
నిధులు కావాలి, నిధులు కావాలి.
కుమ్మరిపేటలో వాటర్ నిలుతం అనేది అది వాళ్ళకి బయటికి వెళ్ళటానికి వాళ్ళ వాళ్ళ కులస్తులే వాళ్ళ ప్లేస్లోంచి బయటికి వెళ్ళటానికి నీళ్లు తీస్తానని చెప్పినా వాళ్ళు ఇవ్వలేదు. డ్రైనేజ్ తీపిస్తామని చెప్పాము. లోగడ ఎండిఓ గారు వాళ్ళు వచ్చారు, మేము వెళ్ళి చూసాం. వాళ్ళ కులం వాళ్ళ రోడ్లోనే కింద డ్రైనేజ్ తీసి పైన రోడ్డు వేద్దామని చెప్పాము. అయినా వాళ్ళు ఒప్పు ఒప్పుకోవాలి అప్పుడు. దానివల్ల అక్కడ అది పెండింగ్ పడింది. లేకపోతే వాళ్ళది కూడా సమస్య ఉంది అక్కడ. ఆ సమస్యని వాళ్ళ కులం కూర్చుని, లేకపోతే గవర్నమెంట్ వారు పక్క స్థలాన్ని కొనైనా తీసుకుని డ్రైనేజ్ వ్యవస్థ ఏర్పాటు చేస్తే పోతాయి తప్ప దానికి వేరే మార్గం లేదండి. అది ఏ పని చేయాలన్నా ఫస్ట్ నిధులు కావాలి. ఆ నిధులు మాకు సమకూరిస్తే ఏ పని చేస్తా కానీ ఇక్కడ సిద్ధంగా ఉన్నాం.